Doctor NTR Health University రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అలైడ్ అండ్ హెల్త్ కేర్ కోర్సుల అడ్మిషన్ నోటిఫికేషన్ విడుదల. విజయవాడ, అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు. Doctor N T R University of Health Sciences, N T R U H S, Vijayawada రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించిన బీపీటీతో పాటు పలు అలైడ్ మరియు హెల్త్ కేర్ కోర్సులలో కాంపిటెంట్ అథారిటీ కోటా సీట్ల భర్తీకి అడ్మిషన్ నోటిఫికేషన్ను విడుదల చేసింది. బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ బీపీటీతో పాటు మొత్తం పద్దెనిమిది విభాగాలలో Bachelor of Science B Sc Allied and Health Care కోర్సులకు ఈ నోటిఫికేషన్ ద్వారా ప్రవేశాలు కల్పించనున్నారు. Medical Laboratory Technology, Operation Theatre Technology, Optometry, Cardiac Care Technology, Radiology Technology, Emergency Medical Technology వంటి కీలకమైన విభాగాలు ఈ పద్దెనిమిది కోర్సులలో ఉన్నాయి. ఈ కోర్సులలో ప్రవేశం పొందగోరే అభ్యర్థులు తమ దరఖాస్తులను కేవలం ఆన్లైన్ విధానంలో మాత్రమే సమర్పించాల్సి ఉంటుంది. యూనివర్సిటీ అధికారిక వెబ్సైట్ అయిన W W W dot doctor N T R dot U H A S A P dot in ద్వారా దరఖాస్తు ఫారం పూరించటం, అవసరమైన అన్ని సర్టిఫికేట్ల స్కాన్ కాపీలను అప్లోడ్ చేయటం మరియు ప్రాసెసింగ్ ఫీజును చెల్లించటం వంటి ప్రక్రియలను పూర్తి చేయాలి. ఆన్లైన్ దరఖాస్తులు అక్టోబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల నుండి అందుబాటులో ఉంటాయి. దరఖాస్తు సమర్పించడానికి చివరి తేదీ అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటలుగా నిర్ణయించారు. ఈ తేదీలు తాత్కాలికమైనవని, అవసరాన్ని బట్టి యూనివర్సిటీ మార్పులు చేసే అవకాశం ఉందని నోటిఫికేషన్లో స్పష్టం చేశారు. దరఖాస్తు చేసుకునేందుకు అభ్యర్థులు కనీస అర్హత ప్రమాణాలు కలిగి ఉండాలి. ఇంటర్మీడియట్ బోర్డు నుండి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మరియు ఇంగ్లీష్ సబ్జెక్టులతో రెండు సంవత్సరాల ఇంటర్మీడియట్ లేదా దానికి సమానమైన టెన్ ప్లస్ టూ పరీక్ష ఉత్తీర్ణత తప్పనిసరి. ఇంగ్లీష్ ఒక తప్పనిసరి సబ్జెక్టుగా ఉండాలి. వయస్సు విషయానికి వస్తే, అభ్యర్థి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి కనీసం పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసి ఉండాలి. గరిష్ట వయసు పరిమితిని యూనివర్సిటీ నిర్ణయించలేదు. దివ్యాంగుల కేటగిరీ కింద దరఖాస్తు చేసేవారు ప్రత్యేక మెడికల్ బోర్డు ముందు హాజరై అర్హతను ధృవీకరించుకోవాలి. దరఖాస్తు మరియు ప్రాసెసింగ్ ఫీజు వివరాలను యూనివర్సిటీ ప్రకటించింది. ఓసీ అభ్యర్థులకు ఫీజు జీఎస్టీతో కలిపి రెండు వేల మూడు వందల అరవై రూపాయలుగా, బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలుగా నిర్ణయించారు.
ఫీజును డెబిట్, క్రెడిట్ కార్డ్ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా మాత్రమే చెల్లించాలి. ఒకసారి చెల్లించిన ఫీజును తిరిగి చెల్లించడం జరగదు. దరఖాస్తు ఫారం నింపే సమయంలో ఎస్ఎస్సి మెమో, ఇంటర్ మార్కుల మెమో, స్టడీ సర్టిఫికెట్లు, ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్లు వంటి తప్పనిసరి పత్రాలతో పాటు కేటగిరీ ఆధారంగా అవసరమైన కుల, ఆదాయ, నివాస ధృవీకరణ పత్రాలను మరియు తాజాగా తీసిన పాస్పోర్ట్ సైజ్ ఫోటోను, సంతకాన్ని అప్లోడ్ చేయాలి. స్పష్టత లేని, అసంపూర్ణంగా ఉన్న దరఖాస్తులు తిరస్కరణకు గురవుతాయని యూనివర్సిటీ అధికారులు తెలియజేశారు. అభ్యర్థులు అప్లోడ్ చేసిన డేటా ఆధారంగా ప్రొవిజనల్, ఆ తర్వాత ఫైనల్ మెరిట్ లిస్టును యూనివర్సిటీ విడుదల చేస్తుంది. మెరిట్ లిస్ట్ ఆధారంగా వెబ్ కౌన్సిలింగ్ నిర్వహించి సీట్ల కేటాయింపు ఉంటుంది. సీటు పొందిన అభ్యర్థులు తమకు కేటాయించిన కాలేజీలో ఒరిజినల్ సర్టిఫికేట్ ధృవీకరణ చేయించుకోవాల్సి ఉంటుంది. అభ్యర్థిత్వం తాత్కాలికమైనదని, యూనివర్సిటీ అధికారిక ధృవీకరణ తర్వాతే ప్రవేశం చెల్లుబాటు అవుతుందని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. తప్పుడు సమాచారం లేదా నకిలీ సర్టిఫికేట్లు సమర్పిస్తే అభ్యర్థిత్వం రద్దు చేయబడుతుంది. అవసరమైతే క్రిమినల్ చర్యలు కూడా తీసుకుంటారు. మరిన్ని వివరాలు, తదుపరి అప్డేట్లు యూనివర్సిటీ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. తాంత్రిక సమస్యలకు తొమ్మిది సున్నా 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 ఏడు సున్నా ఏడు సున్నా ఏడు మరియు ఎనిమిది సున్నా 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 రెండు ఐదు సున్నా ఎనిమిది నాలుగు రెండు నంబర్లను సంప్రదించవచ్చు. అప్లికేషన్ల కోసం సంప్రదించండి జెమినీ ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్, హిందూపురం.